ప్రైజ్ లార్డ్ అంటే అందరికీ ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్. ఈ యొక్క చిన్ని సమయాన్ని దేవుడు ఇచ్చినందుకు దేవుడికి సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లిస్తూ నేను ఇక్కడ ఎందుకున్నానంటే, యాక్చువల్ జ్యోతక్క కూడా తెలియని విషయము, ఒక గొప్ప అద్భుతం అని చెప్పాలి. అదేంటంటే ఈ ప్యారిష్ అని చెప్పారు జస్ట్ అక్క నాకు. యాక్చువల్గా మా గ్రూప్లో ఒక నూట యాభై మంది ఉంటాం అక్కతో పాటు. అయితే ఆ గ్రూప్ స్టార్ట్ అయినప్పటి నుంచి, అంటే మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన అడుగుతున్నప్పటి నుంచి నేను దేవుణ్ణి ఒకటి అడిగాను, నీ చిత్తం అయితే send me out to proclaim, అంటే ఈ యొక్క ఏడు గుర్తుల జపమాల గురించి ప్రొక్లెయిమ్ చేయడానికి నీ చిత్తం అయితే నన్ను బయటికి పంపించయ్యా అని. అయితే ఆ సమయంలో ఒకరోజు అక్క కాల్ చేసి, మా ఇట్లా నేను ప్రేయర్ చేస్తుంటే నాకు తలంపు వచ్చింది, నేను ఫాదర్ని అడిగాను, సో నువ్వు వచ్చి కొంచెం మదర్ ఆఫ్ సెవెన్ సారోస్ గురించి చెప్పొచ్చు అనేసి చెప్పారు, పర్మిషన్ ఇచ్చారు ఫాదర్ అనేసి. నేను మళ్ళీ మా ప్యారిష్ ఫాదర్ దగ్గరికి వెళ్ళి పర్మిషన్ అడిగాను. ఎస్, అయితే నేనేం చేశానంటే అక్క కోసం ప్రేయర్ చేశాను. అయ్యా నీ చిత్తం అయితే జ్యోతక్క ప్రేయర్ చేస్తే, జ్యోతక్క నువ్వు ప్రేరేపిస్తే ఈ చర్చికి పిలిస్తే నేను అక్కడ కూడా చెప్తాను అని. అలా ఎంతోమంది ఉంటాం కదా ప్యారిష్ మెంబర్స్వి, నూట యాభై మంది అంటే ప్రతి ఒక్కరు కాకపోయినా కొంతమంది అని ఉంటారు, ఒక పది మంది అని ముందుకు వస్తే మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన గొప్పతనం చెప్పొచ్చు అని ఒక ఆలోచన అనమాట. అయితే మొట్టమొదటిగా ఫిబ్రవరి మార్చ్ మార్చ్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు మార్చ్లో నేను అమ్మని అడుగుతూ ఉన్నాను, నాకు సంతాన భాగ్యం లేదు, పెళ్ళై ఆరున్నర సంవత్సరాలు అవుతూ ఉంది. అమ్మని అడుగుతూ ఉన్నప్పుడు అక్క నా కోసం కూడా ప్రేయర్ చేశారు. చేసినప్పుడు అమ్మ ఏడు గుర్తుల రక్త కన్నీటి జపమాల అని ఉంటుంది, ఇంగ్లీష్లో అయితే మదర్ ఆఫ్ సెవెన్ సారోస్ అని ఉంటుంది. అది ప్రేయర్ చేసుకొని ఇంగ్లీష్ కార్డు ఆన్లైన్లో అక్క సెండ్ చేశారు. సెండ్ చేసిన తర్వాత నాకు ఇంగ్లీష్ అంతగా రాదు, అయినప్పటికీ దేవుడు నేర్పిస్తాడు కదా అని నీల్ డౌన్ చేసుకొని ప్రేయర్ చేస్తూ ఉండేదని చాలా ఆనందంగా ఉండేది మనసులో, ఎందుకో తెలీదు చాలా హ్యాపీగా ఉన్నాను. అంటే సంతానం లేకపోయినా ఎవరెన్ని మాటలన్నా ఎలా ఉన్నా హాస్పిటల్ కూడా వెళ్ళాము, ఎన్నో లక్షలు కూడా ఖర్చు అయ్యాయి, కానీ దేవుడి చిత్తం లేకుండా చేస్తే తప్పవుతుంది అని అమ్మ ప్రార్థన ద్వారా అర్థమైంది. మరి అతని మధ్యస్థ ప్రార్థన ద్వారా దేవుడే అద్భుతాలు చేస్తాడు, కానీ అలా అర్థమైంది. అర్థమైన తర్వాత అక్క సెండ్ చేసిన ఒక వన్ మంత్ నేను ప్రేయర్ చేశాను ఇంగ్లీష్లో. ప్రేయర్ చేసిన తర్వాత ఇంగ్లీష్లో ఉంటే తెలుగులో ఉంటే ఇంకా బాగుంటుంది కదా, మన ఓన్ మదర్ టంగ్ అయితే మనకి చాలా బాగుంటుంది, అమ్మతో ఇంకా ఏకమైనట్లుగా ఉంటుంది కదా ప్రార్థించుకునేటప్పుడు అనే ఆలోచన ఉండేది. ఉన్న సమయంలో అక్క తెలుగు ప్రేయర్స్ కూడా ఉంటాయి కదా, బట్ నా దగ్గర లేదు అనేసి అంది. ఓకే, దేవుడి చిత్తం అయితే ఇది ఇంకెవరైనా చెప్తే నేను బయటికి వెళ్ళి ప్రొక్లెయిమ్ చేస్తా, బయటికి వెళ్ళి చెప్తాను అని అనుకునేవాడిని. నేను మా హస్బెండ్ ఒక రోజున మరియ తల్లి I mean Sagarmatha చర్చ్కి వెళ్ళాం నల్గొండలో, మనందరూ తెలుసు కదా. ఎస్, అక్కడికి వెళ్తే ఒక సిస్టర్, ఒక నన్ను వచ్చారు. ఒక నన్ను వచ్చి ఇదిగో ఇప్పుడు నేను వేసుకున్న జపమాల ఇది తను ఇచ్చారు నా చేతికి. ఇది ఇచ్చి నేను ఏడుస్తూ ఉన్నాను, నీల్ డౌన్ చేసుకొని మొత్తం ఆ చుట్టూ తిరుగుతాం కదా మరియ తల్లి గృహ చుట్టూ తిరిగి నీల్ డౌన్ చేసుకొని ప్రేయర్ చేస్తూ ఏడుస్తూ ఉంటే తను వచ్చి తనంతట తానే పలకరించింది. అమ్మ ఇది తీసుకో, ఇది నేను నీకు ఇస్తూ ఉన్నాను, నువ్వు ప్రార్థన చేయకు ఎక్కువగా, దేవుడికి thanks చెప్పు, దేవుడికి స్తుతి అర్పించు, దేవుడు తప్పకుండా నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది ఇస్తాడు, కానీ దేవుడి చిత్తం ఏంటో అడుగమ్మా అనేసి చెప్పారు. అంటే ఇక్కడ అద్భుతం ఏంటంటే అది చెప్పిన తర్వాత నెక్స్ట్ డే మేము అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉన్న సమయంలో తను తెలుగులో ఉన్న ఈ ఏడు గుర్తుల రక్త కన్నీటి జపమాల అనేది ఇది ఇచ్చారు. అక్క ఇచ్చింది యాక్చువల్లీ ఇంగ్లీష్లో, నేను దేవుణ్ణి అడిగింది తెలుగులో. సో ఇది తెలుగులో తన ద్వారా ఇప్పించాడు దేవుడు. నేను అప్పుడు కన్ఫర్మ్ చేసుకున్నాను, ఓకే దేవుడే చెప్పమంటున్నాడు తన తల్లి గురించి. ఎందుకంటే నేను ఎప్పుడైనా దేవుడి కృప చొప్పున, దేవుడి యొక్క జ్ఞానం చొప్పున బైబిల్ చదివినప్పుడు ఆ అమ్మ గురించి ఏదైనా రివీల్ అంటే మనకి పరిశుద్ధాత్మ దేవుడు చెప్తాడు కదా, ఇప్పుడు నీ యొక్క హృదయంలోకి ఖడ్గము దూసుకొని వెళ్ళింది అని సిమియోను దైవభక్తుడు చెప్పాడు. ఒకే ఖడ్గం అంటే కాదు, ఎన్నో ఖడ్గాలు. ఇప్పుడు మీరు అందరు తల్లులే, మీ మీ కొడుకులు కానివ్వండి, కుమార్తెలు కానివ్వండి, ఏదైనా ఒక మాట అనగానే ఆ ఒక్క మాటతో వినిపెడతారా? లేదు. మీకు రోజు అదే గుర్తుంటుంది, నెక్స్ట్ డే అదే గుర్తుంటుంది, మళ్ళీ ఎల్లుండి అదే గుర్తుంటుంది. అసలు కరెక్ట్ తినాలన్నా కూడా తినాలన్న ఆలోచన ఉండదు. మనమే ఇన్ని బాధలు పడితే ఆనాడు మరియ తల్లి కన్సీవ్ అయినప్పుడు, అంటే ఆ యొక్క భర్త ప్రమేయం లేకుండా పరిశుద్ధాత్మ ద్వారా యూదుల ఆచార ప్రకారం రాళ్లతో కొట్టి చంపుతారు. కానీ ఆ సమయంలో మరియ తల్లి కన్సీవ్ అయింది, అయినప్పటికీ అది యాక్సెప్ట్ చేసింది, ఒప్పుకుంది. అంటే తల్లిలో ఎన్ని బాధలు ఉన్నాయో, ఎంత మరణ వేదన ఉందో అని ఒక ఏడు గుర్తుల రక్త కన్నీటి జపమాల మనకి తెలియజేస్తుంది అనమాట. అందుకే నేను ఎందుకు ప్రొక్లెయిమ్ చేస్తున్నా అంటే, అది మనం ప్రార్థించుకుంటున్నప్పుడు మనం పడ్డ బాధలు చాలా తక్కువ, మనం విడుస్తున్న కన్నీరు చాలా తక్కువ. అలా మనం ప్రేయర్ చేసుకుంటుంటే మరియ తల్లి ద్వారా మనకు ఒక ఓదార్పు అనేది లభిస్తుందండి. మనం అమ్మని స్తుతించట్లేము, మనం అమ్మని ఆరాధించట్లేము, దేవుడు మాత్రమే ఆరాధికుడు. కానీ దేవుడి అంటే యాకోబు లేఖ ఐదవ అధ్యాయం పదహారు వర్షం ఇలా సెలవిస్తుంది, నీతిమంతుడి ప్రార్థన అత అతి శక్తివంతమైనది అని. అయితే మరి అమ్మ మరియ తల్లి నీతిమంతురాలు కదా, ఇదిగో యోసేపు గారే నీతిమంతుడు అని కలలో కనబడుతున్న దూత చెప్తుంది కదా. కానీ మరియ తల్లి ఇంకెంత గొప్ప నీతిమంతురాలైతే దేవుడే తన యొక్క కుమారుడికి జన్మనివ్వడానికి ఎన్నుకున్నాడు అనే ఒక ఆలోచన అనేది పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడడం స్టార్ట్ చేశాడు నా నుంచి. అందుకే ఇక్కడ వరకు కూడా వచ్చినాను. అంటే ఇంత ముందుకు ఒక మూడు చర్చ్లో చెప్పాను. అండ్ ఇంకొక విషయం చెప్పాలనుంది, మనం ఎంతమందిని పిలిచినా దేవుడి వాక్యానికి వాళ్ళందరూ రాకపోయినా ఒక ఇద్దరున్నా కూడా మనం చెప్పాలి, ఒక్కరున్నా కూడా మనం చెప్పాలి. ఎందుకంటే దేవుడి పిలుపు లేని మనం ఎక్కడ కూడా వెళ్ళము. ఒకవేళ మేబీ ఆనాడు మన ఎవరండి పేతురు గారు, పౌలు గారు అనుకుంటా, ఎస్, అపోస్తుల కార్యం పదహారవ అధ్యాయంలో ప్రసంగం చెప్తుంటే చర్చ్లో చెప్పలేదు ప్రసంగం, బయటికి నది తీరాన వచ్చి చెప్తూ ఉన్నాడు. వచ్చినప్పుడు అక్కడ ఇదిగో లిదియా హృదయం తెరవబడింది అని ఉంది. అంటే దేవుడు తెరవాలి మన హృదయాన్ని, దేవుడు దర్శించాలి మన హృదయాన్ని, మనుషులు కాదు. ఇప్పుడు నేను వచ్చినా ఇంకా ఎవరో పెద్ద ప్రవక్త వచ్చినా కూడా దేవుడు దర్శించకపోతే మనం ఏం చేయలేము. కాబట్టి చెప్పేవాళ్ళు ఎవరైనా సరే, కానీ దేవుడు మనతో మాట్లాడుతున్నాడా లేదా, పరిశుద్ధాత్మ శక్తి ఇక్కడ ఉంటూ ఉంది, తిరిగి ఆడుతూ ఉంది. ఆ శక్తి ద్వారా మాత్రమే దేవుడు మనల్ని దర్శిస్తూ ఉంటాడు. కాబట్టి మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన ద్వారా ఎన్ని అద్భుతాలను పొందుకున్నానో నేను చెప్తానండి. ముఖ్యంగా ఇక్కడికి వచ్చే గంట ముందు కరెక్ట్గా ఎగ్జాక్ట్ సెయింట్ మేరీస్ బెసిలికా చర్చ్కి నేను వెళ్ళాను. అక్కతో కూడా చెప్పాను ఇందాకలా, ఆ అక్కతో.
సో అత్తమ్మకి నిన్నటి రోజున ఆపరేషన్ అయింది, రెండు స్టంట్ పడ్డాయి హార్ట్లో. సో వాళ్ళు మండే రోజు రమ్మన్నారు డిశ్చార్జ్ చేయడానికి. జస్ట్ నేను నా భర్త వెళ్ళి నీల్ డౌన్ చేసుకొని అమ్మ మరియ తల్లి చిన్న స్వరూపం ఉంటుంది కదా, ఒకే ఒక్క మిక్కిలి నెరగని తల్లి ప్రార్థన ఉంటుంది కదా, ది మెమరారే అంటారు ఇంగ్లీష్లో, అది చేసుకొని మేము బయటకు వచ్చాం చర్చి బయటికి. రాగానే కాల్ వచ్చింది, అమ్మ ఈ రోజు డిశ్చార్జ్ చేస్తున్నాం, ఐదు గంటలకు తీసుకెళ్ళండి మీ మదర్ని అని. మా మా ఆయనకి ఆల్ గ్లోరీ టు గాడ్, దేవుడికి thanks చెప్దామా? ఎస్, ఇది ఒక మిరాకిల్ అనుకుంటే, ఇంకొకటి అంతకంటే ముందు ఏంటంటే అక్క నాకు జపమాల ఇవ్వడం ఒకటి, అదేవిధంగా రెండవది ఆ యొక్క నన్ను ఆ యొక్క సిస్టరు తను ఎవరో ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, కానీ వచ్చి నాకే ఇవ్వాల్సిన అవసరం లేదు. నా భర్త కూడా ఉన్నాడు పక్కన, నా భర్తతో మాట్లాడొచ్చు కదా, లేదు నాతో వచ్చి నాతో మాట్లాడి జపమాల ఇచ్చింది, స్తుతి స్తుతించమ్మ దేవుణ్ణి అని చెప్పింది. ఇది రెండవది. మూడోది, ఇలా ఈ ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఎన్నో బాధలు మా యొక్క కుటుంబంలో, అత్తమ్మకి నాకు మధ్యలో ఎన్నో క్లాషెస్ అండి ఉంటాయి కదా, ఒక కుటుంబం నుంచి వస్తాం ఇంకో కుటుంబం నుంచి వస్తాం వస్తుంది. కానీ దేవుడు ఏమన్నా అంటే నన్ను, నీ బుద్ధి మారిందా, ఇంత ప్రార్థిస్తున్నావు కదా, నీ బుద్ధి మారిందా, నీ ఆలోచన మారిందా, అత్తమ్మ దగ్గరికి వెళ్ళకు ఊరికే, నీ బుద్ధి మారిందా అని అమ్మ మరి తన మధ్యస్థ ప్రార్థన నన్ను మార్చింది, ఎవరినో కాదు నన్ను మార్చింది. నిజంగా చెప్తున్నాను హార్ట్ఫుల్గా, తనని ప్రేమించే ఆలోచన కూడా నాకు ఎప్పుడు రాలేదు. ఎన్నో బాధలు ఉంటాయి కదండి, ఎస్ అమ్మలో అమ్మలో అయితే చూసుకోలేమనుకోండి, కానీ అమ్మలాగా కాకపోయినా కనీసం ఇదిగో ఎదుటి వారిని ప్రేమించు, రెండవ ఆజ్ఞ. ఇది కూడా నువ్వు ప్రవర్తించకపోతే నువ్వు చేసే పరిచర్య వ్యర్థమే. ఎక్కడికో శ్రీకాకుళం వెళ్తున్నావు, ఎక్కడికో వెళ్తున్నావు, వాక్య పరిచర్య చేస్తున్నావు, ఇవన్నీ కూడా వ్యర్థమే, నువ్వు చెప్పాల్సిన అవసరం కూడా లేదు, బైబిల్ అందరి చేతుల్లో ఉంది ఈ రోజులలో అని దేవుడు నా హృదయం నుండి మాట్లాడుతున్నాడు. అప్పుడు నాకు అర్థమైంది మరియ తల్లి నన్ను మారుస్తుంది అని, మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన శక్తివంతమైన నాకు అప్పుడు అర్థమైంది అనమాట. కాబట్టి నేనేం చెప్తా చెప్పాలనుకుంటున్నానంటే, నేను ఒక రెండు సంవత్సరాల ముందు పరిచర్యలకు వచ్చి మూడు సంవత్సరాలు అవుతుంది. దివ్యవాణి టీవీ ఛానల్లో ఛానల్లో కూడా ఛాన్స్ ఎలా వచ్చిందంటే మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన. నేను ఆల్మోస్ట్ మెడిటేట్ చేసిన మే నెల నుండి మే నెల నుండి ఇప్పటి వరకు మెడిటేట్ చేస్తున్నాను. గత రెండు రెండు నెలల ముందు అంటే డిసెంబర్ మూడో తారీఖున ఫ్రాన్సిస్ జేవియర్ గారి యొక్క ఆ రోజున ఎస్ ఆ యొక్క దివ్యవాణి ఛానల్కి పిలిచారు. ఫాదర్ అలెక్స్ గారి మాట ద్వారా వాళ్ళు పిలిచారు. యూట్యూబ్ ఛానల్ ఉందండి యాక్చువల్లీ నాకు దేవుడు ఇచ్చిన కృప చొప్పున my voice only for Jesus అని. ఆ ఛానల్ని చూస్తున్న ఫాదర్ మన సిఇఓ ఫాదర్ గారికి, లూజురాజు ఫాదర్ గారికి చెప్పారు, ఇలా ఈ వీడియో చూడ చూడండి మీకు వాక్యం చెప్ చెప్తుంది, ఓకే చెప్పగలుగుతుంది అంటే మనకి వాళ్ళు థియలాజీ చేశారు కదా వాళ్ళు ఫాదర్స్ అందరూ, అంటే వాళ్ళు పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉంది వాళ్ళకి బైబిల్ పట్ల, కాబట్టి మీకు నచ్చితే మీరు వాక్యానికి పిలవండి అనేసి. అయితే దేవుడి దయవల్ల వెళ్ళాను, వాక్యం ఇచ్చాను. ఇప్పుడు నిన్నటికి ఒక పదో వాక్యం అయిపోయింది అనమాట, ఒక పది వీడియోలు అయిపోయాయి. అంటే నేను ఏం చెప్తున్నాను అంటే మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన దివ్యవాణి టీవీ ఛానల్ వరకు తీసుకెళ్ళింది. చాలా మంది నన్ను అంత ముందుకు కూడా అన్నారు, నువ్వు వెళ్ళి డైరెక్ట్గా దివ్యవాణి ఛానల్లో మాట్లాడి నువ్వు వాక్యం చెప్తా అని చెప్పు అని. నేను అన్నాను, నేను ఎందుకు చెప్తాను, దేవుడి కాల్ లేకపోతే నేనెందుకు చెప్తాను? నా బాధ వెళ్ళి కనపడాలని కాదు, దేవుడు పిలిస్తే వెళ్ళాలి. నా బాధ ఎక్కడికైనా దేవుడు పిలిస్తేనే మనం వెళ్ళగలగాలి. అదేవిధంగా జ్యోతక్క చెప్పగానే నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే అక్క చెప్పడం అని కాదు, ఫాదర్ పిలవడం అని కాదు, ఫాదర్ ఒప్పుకోవడం అని కాదు, దేవుడు నా ప్రార్థన విన్నాడు అనే ఆలోచన, మరి తల్లి మధ్యస్థ ప్రార్థన దేవుడు విన్నాడనే ఆలోచన. అమ్మ నీ చిత్తమైతే ఆ ప్యారిష్ నుంచి కాల్ పిలువమ్మా అని. ఎందుకంటే మా ప్యారిష్ దగ్గరికి వెళ్ళాలండి నేను. వెళ్ళి ఫాదర్ని ఒక మాట అడిగాను, ఫాదర్ ఒకవేళ మీకు ఇష్టమైతే ఇది చెప్తాను అని అంటే, ఏమొద్దులే అమ్మా ఎందుకు అన్నారు. ఓకే అవసరం లేదేమోలే అనుకున్నా. అంటే చాలా మంది భక్తులు ఉంటే దేవుడు పిలవాలండి, భక్తులు ఎప్పుడైనా పిలుస్తారన్నమాట. అంటే ఇన్ the sense భక్తులు అంటే మనం బయటకు ఒకలాగా లోపలికి ఒకలాగా కనబడతాం. దేవుడికి మనం అందరం నచ్చాము, అందుకే దేవుడు ఇంకా మన నుండి ఏదో కోరుకుంటున్నాడు. ఇంకా స్టాండర్డ్గా దేవుడి కోసం సాక్షులుగా నిలబడడానికి దేవుడు మనల్ని ఎన్నుకుంటున్నాడు. కాబట్టి అలాంటి బిడ్డల కోసం దేవుడు పిలుస్తాడు. లిదియా హృదయాన్ని విప్పిన దేవుడు మనందరినీ కూడా హృదయాన్ని విప్పుతాడు, తప్పక దీవిస్తాడు. ఒక్కసారి దేవుడు మన హృదయాన్ని విప్పితే ఎవరు కూడా ఆపలేరండి. ఎందుకంటే నా ఏజ్ ట్వంటీ ఫైవ్ ప్లస్ అయినప్పటికీ మా అత్త అమ్మ ఆపారు, మన మామయ్య ఆపారు, నా హస్బెండ్ ఆపారు, ఎంతో మా అమ్మ నాన్న కూడా ఎందుకులే నువ్వు అమ్మాయి కదా రిస్క్ అన్నారు. కానీ దేవుడి కృప వల్ల, అమ్మ మరియతల్లి మధ్యస్థ ప్రార్థన వల్ల శ్రీకాకుళం ఎక్కడో ఉన్న ఏడు వందల కిలోమీటర్లు దాటి మూడు రోజులు అక్కడ ఉండి వాక్యాన్ని ఇచ్చి వచ్చినాను. అక్కడ ఏం పెద్ద చర్చ ఏం లేదండి. అక్కడికి వెళ్ళిన తర్వాత యెహెజ్కేలు ముప్పై ఏడో అధ్యాయం దేవుడు చూపించాడు. అక్కడ నేను ఫాదర్కి, మత్యాస్ ఫాదర్ గారు ఉన్నారు, అక్కడికి ఫస్ట్ టైం ఒక ఫాదర్ పిలిచింది. అన్ని రోజులు అయిపోయిన తర్వాత, మూడు రోజులు అయిపోయిన తర్వాత దేవుడు ఒక ప్రవచనం, ప్రాఫెసీ అంటాం కదా, ప్రవచన రూపంలో వాళ్ళకి చెప్పు, అధైర్యంగా ఉన్నారు వాళ్ళకి చెప్పు అన్నారు. నేను చెప్పాను, ఫాదర్ మీరు ఎప్పటి నుంచి ప్రయత్నిస్తున్నారో నాకు తెలియదు, కానీ దేవుడు చర్చి కడతా అన్నారు అని చెప్పమని చెప్తున్నాడు అని. అప్పటికప్పుడే అండి ఒక ఐదు నిమిషాల్లో దేవుడు ఒక ప్రేరణ ఇచ్చాడు, స్టార్ట్ అయ్యాయి ఫండ్స్. ఫాదర్ ఎప్పటి నుంచో తిరుగుతున్నాడట ఆ ఊర్లో, ఫండ్స్ ఇవ్వండి, వంద రూపాయలు ఇవ్వండి, రెండు వందలు ఇవ్వండి, మూడు వందలు ఇవ్వండి. అప్పటికప్పుడే ఇదిగో నాకు దేవుడు ప్రేరేపిస్తున్నాడు, నా భర్త నాకు కాల్ చేశాడు, ఇరవై అంటే చెప్తున్నానండి నా గొప్పతనం అని కాదు, నా భర్తలో శాలరీలో ఎంతో కొంత ఇవ్వమ్మా అని చెప్పాడు. మొట్టమొదటి శాలరీలో ఇరవై వేలు మేము ఇట్లా ఇస్తున్నాం ఫాదర్, దయచేసి మీరు వేరే వాళ్ళు ఇస్తే కూడా తీసుకున్నాను. కానీ అప్పటికప్పుడే అండి మనుషులు చూడండి, వెయ్యి వెయ్యి రూపాయలు ఒకరు, పదివేలు ఒకరు, ఇరవై వేలు ఒకరు అలా రాసిస్తున్నారు దివ్య బలిపీఠం మీదకి అప్పటికప్పుడే. అంటే ఏం కావాలి మనకి? డాంబికత్వం కావాలి. ఏం కావాలి మనకి? ఆలోచన. ఎవరన్నా పది మంది ఉంటే మెచ్చుకోవడం కావాలి మనకి. కానీ దేవుడు ఏమంటాడంటే మనం వెళ్ళిన ప్రతి చోటు మనకి దేవుడు దారాదత్తంగా ఇచ్చాడు. చర్చ అవసరం లేదేమో, కానీ దేవుడు ఆ యొక్క పరిశుద్ధాత్మ శక్తిని ఇక్కడ పెట్టగలడు, ఎక్కడైనా పెట్టగలడు. బాత్రూంలో కూడా ఉంటాడు పరిశుద్ధాత్మ దేవుడు. అందుకే మనం బ్రతికి బయటపడుతున్నాం రోజు, ఏ ఒక్క తగలకుండా చనిపోకుండా. కాబట్టి దేవుణ్ణి ప్రకటించాలి అనే ఒక ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చిన్నాను. అయితే మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన ఎందుకండి మనకి అని అంటే కనుక నీతిమంతుడి ప్రార్థన మహాశక్తివంతమైనది. ఇది ఇంకొక విషయం, యాకోబు రాసిన లేఖ ఒకటో అధ్యాయం పదిహేడవ వర్షంలో వాక్యం ఇలా సెలవిస్తుంది, పరలోకమందున్న తండ్రి ఎవరికి ఏ అనుగ్రహము అంటే బహుమానము ఇవ్వనిదే ఈ లోకంలో ఎవరు ఏది కూడా చేయలేరు.
అది పరిచర్య కానివ్వండి, ఒక తల్లిగాను ఉండొచ్చు, ఒక తండ్రిగాను ఉండొచ్చు. భరించాలంటే నీ భర్తని నీకు చాలా ఓపిక కావాలి. ఆ ఓపిక, ఆ యొక్క ప్రేమ, ఆ యొక్క సహనం కూడా దేవుడే ఇవ్వాలి. ఇది మంచి బహుమానం, పరిశుద్ధాత్మ ఫలం కదండి. Yes, fruit of the Holy Spirit అంటాము. ప్రేమ కానివ్వండి, సహనం కానివ్వండి, ఓర్పు కానివ్వండి, అన్నీ కూడా. కాబట్టి ఇవన్నీ మనకి ఉండాలి. లాంగ్ టైం అంటే ఎక్కువ దీర్ఘకాలం ఉండాలి అంటే కనుక మన బిడ్డల పట్ల, మన యొక్క జీవితం పట్ల, పొరుగు వారి పట్ల మనకి కావాల్సింది సహనం, మనకి కావాల్సింది ఆనందం, మనకి కావాల్సింది శాంతి, మనకి కావాల్సింది ప్రతి క్షణం సమాధానం కావాలి. లేకపోతే బ్రతకలేం, చచ్చిపోతాం. నిజంగా అంటే చచ్చిపోవడం అంటే ఫిజికల్గా కాదు, లోపట చనిపోతాం లిటరల్లీ. అయితే నేను మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన ద్వారా ఏడు గుర్తుల రక్త కన్నీటి జపమాల మనం ధ్యానిస్తున్నప్పుడు నేను పొందుకున్నది అక్కకి ఆల్రెడీ చెప్పాను. అదేంటంటే శాంతి, పీస్. ఎంతమంది వచ్చి దూషంగా దూషణంగా మాట్లాడినా, ఆడపిల్లలం కదండి, ఒకవేళ మీకు బిడ్డ ఉంటే మీరు ఆలోచించవచ్చు. బయటకు వెళ్తే పది మంది పది రకాలుగా మాట్లాడారు. అవసరం లేదు మనకి. మన గురించి మనకన్నా గొప్పగా మన తండ్రికి తెలుసు. అయ్యా నువ్వు ఉన్నావు అంతే నాకు చాలు, నువ్వు నాకు శాంతి నువ్వు. ఎందుకంటే ఆ యోహాను సువార్త పద్నాలుగు ఇరవై ఏడు వర్షం ఇలా సెలవిస్తుంది, నేను ఇచ్చే శాంతి ఇదిగో శాశ్వతమైన శాంతి, ఈ లోకము వల్ల నేను ఇచ్చుటలేదు, సంపూర్ణంగా నేను మీకు ఇస్తున్నాను, ఇది ఎవరు కూడా మీ దగ్గర నుంచి తీసివేయలేరు. ఈ శాంతి సమాధానం మనలో ఉండాలంటే మరి తల్లి మధ్యస్థ ప్రార్థన నిజంగా నిజంగా చెప్తున్నానని చాలా చాలా శక్తివంతమైనది. అమ్మ మనం అందరము ప్రార్థించడం ఫెయిల్ అవుతూ ఉంటాం ఒక్కొక్కసారి, బాధలో ఉండి కన్నీళ్ళలో ఉండి చేస్తామా, చేయగలము ఆ సమయంలో. ఆ ఎందుకు ప్రేయర్, దేవుడు ఏం చేశాడు నాకు, దేవుడు ఇంత పెద్ద ఉన్నాడు నాకేం చేశాడు, నేను ఎందుకు చేయాలి ప్రేయర్. ఒక్కొక్కసారి మనం ప్రేయర్ కూడా చేయలేము. ప్రేయర్ చేయలేని క్షణము, ప్రేయర్ చేయలేని రోజు మనం పడిపోతున్నామని అర్థము. ప్రార్థించని రోజు మనం వెనక్కి వెళ్ళిపోతున్నామని అర్థము. ప్రార్థించకుండా సాతాను చేస్తున్నాడు, దేవుడు చేయడు. కాబట్టి ఆ సమయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఎమ్మటే అమ్మ దగ్గర అమ్మ దగ్గరికి రావాలి. అమ్మ నాకు శక్తి సరిపోవట్లేదు, నువ్వు నా కోసం ప్రేయర్ చేయి. ఒకవేళ నాకు శక్తి సరిపోవట్లేదు, నేను ప్రార్థించలేకపోతున్నాను, నువ్వు నన్ను పిలువు, ప్రార్థన ఎలా చేయాలో చెప్పు. ఎందుకంటే ప్రపంచం మొత్తము, ప్రపంచానికి తెలియని విషయం అదేంటంటే తల్లి కడుపులో పడ్డ వేదన, బాధ, మరణ వేదన ఏ వ్యక్తి కూడా చెప్పలేడు. ఎందుకంటే బాయ్స్కి ఆ ప్రాబ్లం తెలియదు, అమ్మాయిలకు మాత్రమే తెలుస్తుంది, అంటే తల్లులకు మాత్రమే తెలుస్తుంది డెలివరీ పెయిన్స్. అదేవిధంగా మనం క్రిస్టమస్ జరుపుతూ ఉంటాం కదండి, అందరం చాలా ఆనందంగా ఉంటాం. కానీ క్రిస్టమస్ రోజున ఏం జరుగుతుంది అక్కడ? తల్లి నిండు చూలాలుగా అయిపోయిన తర్వాత, డెలివరీ అయిన తర్వాత స్టిచ్చెస్ వేసుకొని పడుకుందని చెప్పొచ్చు. లిటరల్ ఈ రోజులలో జరుగుతున్నది అయితే. అంటే బాధలో ఉంది అమ్మ, కానీ అమ్మని ఎవరు చూడరు, జీసస్ పుట్టిన బాలయేసుని చూస్తారు. అదేవిధంగా నిన్ను, నన్ను, లేకపోతే నీ కుటుంబ సభ్యుల్ని, నీ భర్తని, నీ భార్యని ఎవరు చూడరు. పిల్లలు భవిష్యత్తులో పెద్దగా జాబులు చేసి యూఎస్కి వెళ్ళారా, ఆ మంచిగా ఉన్నాడు, యూఎస్లో సెటిల్ అయ్యారంట అంటారు. కానీ అమ్మ నాన్న ఎంత కష్టం చేస్తే వెళ్ళాడో ఎవరికి తెలియదు. వాళ్ళు ఒక పూట తినరు, తింటారు, ఎంత ఘోరంగా ఉంటుంది వాళ్ళ సిచ్యువేషన్, ఎవరు అర్థం చేసుకోరండి. ఈ సిచ్యువేషన్లో, ఈ యొక్క ఘోరమైన పరిస్థితుల్లో, ఈ యొక్క ఆఖరి దినాలలో మేబీ ఎత్తబడే సమయం కూడా వస్తుండొచ్చు.
మనం అందరం సిద్ధపడాలి. మనుషుల కోసం కాదు ఇది మనం చేసేది, దేవుడి మహిమార్థమే చేస్తున్నాం. మరి తల్లి మధ్యస్థ ప్రార్థన ద్వారా ఎవరికో కాదు రక్షణ, ఎవరికో కాదు శాంతి, ఎవరికో కాదు సమాధానం, మనకి మన కుటుంబాలకి మన మనస్సుకి శాంతి సమాధానం కావాలంటే తప్పకుండా ఏడు గుర్తుల రక్త కన్నీటి జపమాల ధ్యానించమని నేను చెప్తాను. అయితే మనం మనందరికి ఒక ప్రశ్న ఉండొచ్చు, మరి శుక్రవారం రోజు చేసుకోవాలా, లేకపోతే డైలీ చేసుకోవాలా, లేకపోతే సండే చేసుకోవాలా ఎప్పుడు అని. నేనేం సజెస్ట్ చేస్తానంటే రక్త కన్నీటి జపమాల అంటే యేసుప్రభుల వారు శిలువ మీద కొట్టబడింది ఫ్రైడే రోజున కదా, శుక్రవారం రోజున. ఆ రోజు మనము దివ్య కారుణ్య మూర్తికి కూడా సమర్పిస్తూ ఉన్నాం. ఆ రోజు ఒకవేళ చేయకపోయినా పర్లేదు, సాటర్డే శనివారం రోజు మీరు చేయండి. ఎందు ఫ్రైడే వీలైతే ఫ్రైడే కూడా చేయండి, ఆ రోజు చేస్తే ఇంకా మంచిది.
మేము రోజు చేస్తాం.
ఒకవేళ సాటర్డే చేయాలనుకోండి, సాటర్డే ఎందుకు చేయాలి? ప్రపంచం మొత్తము సాటర్డే రోజున, ఈరోజు మరియదళం మనం అందరము ఎందుకు ఇక్కడ ఉన్నామంటే మరియ తల్లి గొప్పతనం మనకి ఎంతో కొంత దేవుడు రివీల్ చేశాడు. అంటే మరి మరియదళమైన మనం అందరం ఏం చేయాలి? దళముగా ఉన్నాం మనం, ఒక్కరంగా లేము. ఒక్కరం ఒక్కొక్క స్టెప్ ముందుకు వేస్తే ఎంతో మందికి ఇది ముందుకు వెళ్తుంది. సో అలా మనం చేయగలిగితే అమ్మ ఆశీర్వాదం అనుకుంటుంది. ఎందుకంటే చివరిగా చూడండి, గమనిక నోట్, ఈ జపమాలను చెప్పువారి నుండి ప్రచురణ చేయువారి నుండి పిచాచి దాని శక్తులు యేసు నామములో నశిస్తాయి. ఆమేన్, హల్లెలూయా. ఇది మనం చెప్పడమే కాదు, మనం ఇలా కార్డ్స్ అంటే నా దగ్గర ప్రింటింగ్ ఉన్నాయి, ఒకవేళ మీకు ఎప్పుడైనా కావాలంటే నేను ఇస్తాను అక్క ద్వారా. మీరు అలా ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేసినా నో ప్రాబ్లం, నేను పంపిస్తాను ఇంటి దగ్గర నుంచి. సో అలా ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి, ఇంకో యాభై ఉన్నాయి, ముప్పై ఉన్నాయి, మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాను. కాకపోతే మన దగ్గర పెట్టుకున్న భక్తిగా మనం ప్రార్థించగలాలి. మరి సాటర్డే ఎందుకు మరియదళం ఉంది? సాటర్డే మాత్రమే ఎందుకు మరియ తల్లికి మనము
Saturday is Mother Mary's day.
Day? Yes, okay, ఎందుకు?
కాదు, మరి ఆ రోజు ఫ్రైడే రోజు దేవుడు చనిపోతాడు కదా, కాబట్టి ఆ రోజు అంతా తను మళ్ళీ ఉత్థానం గురించి కూర్చొని ప్రార్థన చేస్తుంటది అనమాట.
Yes, okay,
అందు గురించి ఆ సాటర్డే కాబట్టి మరి తనకి ఇంపార్టెన్స్ ఇస్తారు.
గ్రేట్ ఆన్సర్ అండి, గ్రేట్ ఆన్సర్ నిజంగా. ఎస్, మామూలుగా శిష్యులు అందరూ వెళ్ళిపోయారు యేసు ప్రభువుని సమాధిలో పెట్టి, అమ్మ మరియ తల్లి కూడా ఉంది. కానీ తల్లిగా కొడుకు చనిపోతే మ్యాక్సిమం ఆ సమాధి నుంచి మరియ తల్లి కదలకపోయి ఉండొచ్చు. కానీ బైబిల్లో ఎక్కడా లేదు డైరెక్ట్గా, పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే వివరిస్తాడు మనకి, బైబిల్ సరిపోదు, మన జ్ఞానానికి కూడా ఒక్కొక్కసారి అందదు. కాబట్టి మరియ తల్లి మేబీ అక్కడ కూర్చొని ఉండి ప్రార్థించుండొచ్చు. ఆల్రెడీ యేసు ప్రభువు చనిపోయేటప్పుడు ఏడో మన ఒక ఒక మాట ఏం చెప్పారంటే, ఇదిగో యోహాను నీ తల్లి అని. మేబీ యోహాను గారి ఇంటికి వెళ్ళొచ్చు, ఒకవేళ యోహాను గారు తీసుకువెళ్ళుండొచ్చు అమ్మని, అమ్మ ఎంతసేపు బాధపడతాను ఇక్కడ సమాధి దగ్గర, రా చీకటి అవుతుందని. కానీ మరియ తల్లి పడుకోలేదు, మరియ తల్లి నిద్రపోలేదు. మనమే నిద్రపో కొడుకు ఒకవేళ అనకూడదు, కొడుకు ఒకవేళ చనిపోతే పడుకుంటారని నిద్రపోరు. మామూలుగా బయట వాళ్ళు ఎవరైనా చనిపోతే మనం టీ పెట్టిస్తుంటాం, కాఫీ పెట్టిస్తున్నాం, ఫుడ్ అరేంజ్ చేస్తుంటాం, అయ్యో పాపం ఒక్కటి ఉంది స్త్రీ ఎలా చూసుకుంటుంది అని. అలాంటి మంచి హృదయంతో మనం ఆలోచిస్తే మరియ తల్లి నిద్రే పోలేదు. అదేవిధంగా ఇప్పుడు కూడా మరియ తల్లి పరలోక రాజ్యంలో మనందరి కోసం విజ్ఞాపన ప్రార్థన చేస్తుంది, నిద్రపోవట్లేదు. యేసుప్రభు అంటారు కదా, ఇదిగో నేను నేను నిద్రపోవట్లేదు, మన దేవుడు నిద్రపోడు, ఎప్పుడు జాగరూకుడై మన కోసం ప్రార్థిస్తుంటాడు. అదేవిధంగా మనము అలా ఉండలేము, కానీ మరియ తల్లికి సబ్మిట్ చేసి మరియ తల్లికి చెప్పేసి మనం నిద్రపోవచ్చు, మన శాంతిగా, శాంతితో సమాధానం. సో ఈ శాంతి సమాధానము ఈ రోజులలో ముఖ్యంగా తల్లిదండ్రులలో, కుటుంబ సభ్యులలో లేదు. తల్లి ఒక సైడు, తండ్రి ఒక సైడు, బిడ్డ ఒక సైడు, కొడుకు ఒక సైడు, ఇంకా ఇంకొకరు సైడు. ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను, మా అత్తమ్మ అక్కడ ఉంది, ఎవరు చూసుకోవాలి? దేవుడు అరేంజ్ చేశాడు. నా భర్తకి నైట్ షిఫ్ట్, ఈ రోజు నైట్ షిఫ్ట్ లేదు అతనికి. మళ్ళీ ఇంకొకటి, మా రాజు పూణేలో ఉండాలి, పూణే నుండి వచ్చాడు. ఎవరు పిలిచారు అతను? ఎవరు పిలవలేదు, దేవుడు పిలిచాడు. నేనేం ఫోన్ చేసి రా రాజు అని అడగలేదు. అంటే ఏంటంటే దేవుడు అక్కడ ఏర్పాటు చేసుకున్నాడు తన బిడ్డల్ని నన్ను ఇక్కడికి పంపించడానికి నేను విశ్వసిస్తూ ఉన్నాను. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి దేవుడు ఇచ్చిన ఈ గొప్ప సమయాన్ని బట్టి దేవుడికి సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లిస్తూ, దయచేసి ఇది మనము ఏ ఒక్క రూపాయి కోసం చేయట్లేమండి, దేనికోసం చేయట్లేదు, కేవలం తల్లి కారుస్తున్న చెందుతున్న రక్తము కన్నీటి ద్వారా ఎన్నో ప్రదేశాలు దర్శనమిస్తూ ఉంది. ఇప్పుడు దయచేసి అమ్మ చెప్తుంది, ఇది నేను చెప్పట్లేదు, అమ్మ చెప్తుంది, ఇదిగో ప్రొక్లెయిమ్ చేయండి, ప్రకటించండి, వారు నన్ను తెలుసుకున్నట్లయితే తల్లి ఆయన చెప్పినట్లు చేయండి. యోహాను సువార్త రెండవ అధ్యాయం ఐదవ వచనం. ఆయన చెప్పినట్లు చేయండి అంటే దేవుడు చెప్పినట్లు చేయండి అని మరియ తల్లి మనకు ఒక డైరెక్షన్ చూపిస్తుంది. నేను ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు నా తల్లి నుంచి నేను దూరం అయిపోయాను. మా అమ్మని ఇలా గట్టిగా పట్టుకొని పడుకునేది నేను పడక మీద, కాలు వేస్తుంటే కూడా తీసేయాలని తిట్టేది నన్ను టెన్త్ క్లాస్ అప్పుడు. ఇంటర్మీడియట్కి వెళ్ళిపోయినాక, హాస్టల్కి వెళ్ళిపోయినాక ఎవరూ లేరు పక్కన. బైబిల్ ఇచ్చింది మా అమ్మ నాకు, బైబిల్ మీద ఇలా చేసుకొని పడుకునేదాన్ని. కొన్ని రోజులు అయిపోయింది, కొన్ని రోజులు అయిపోయింది, బైబిల్ ఎప్పుడు కూడా ఓపెన్ చేసి కరెక్ట్గా చదవలేదు. మరియ తల్లి గ్రోటో దగ్గరికి వెళ్ళినప్పుడు మరియ తల్లి అలా కనపడగానే అమ్మ నాతో ఉంది అని ఆలోచన, అలా పట్టుకొని ఏడుస్తూ ఉండేది పాదపట్టుకుని. అమ్మ గుర్తొచ్చినప్పుడు ఇలా అలా ఏడుస్తూ ఏడుస్తూ సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి. మరియ తల్లి ఇంకా పెళ్ళైనాక ఆల్మోస్ట్ ఎన్నో సంవత్సరాలు అయ్యిందండి, పద్నాలుగు పదిహేను సంవత్సరాలు అవుతుంది మరియ తల్లిలోకి నేను వచ్చి. కానీ ప్రీచింగ్లోకి వర్డ్ ఆఫ్ గాడ్, దేవుడి యొక్క వాక్యం నేర్చుకున్నది మాత్రం రీసెంట్గా మూడు సంవత్సరాల ముందు. సో మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన అప్పటి నుంచి నేను ప్రార్థించలేదు తల్లిని, తల్లే నా కోసం ప్రార్థించింది. స్ట్రాంగ్గా నేను చెప్పగలుగుతాను, ఎందుకంటే తల్లిని మా అమ్మని నేను చూసుకున్నాను, మా అమ్మలాగా నేను ప్రేమించాను. కానీ అమ్మ కన్నా గొప్పదని నాకు తర్వాత తెలిసింది, అందరి తల్లుల కన్నా గొప్పదని తర్వాత తెలిసింది. అందరి తల్లులకి మరి మన అందరం కూడా మరియ తల్లి పాదాల దగ్గరికి వెళ్తూ ఉంటాం. కాబట్టి ఇదే ప్రకటించడం అనమాట, అంతే. కాబట్టి దయచేసి మీరు ఎక్కడున్నా కూడా ఎవరైనా మీ చేతిలో ఉన్న జపమాల ఎక్కడిది అని అడిగితే జస్ట్ చెప్పండి, పరిచయం చేయండి, అంతే. గంట సేపు కూడా అవసరం లేదు. ఇదిగో మనకి ఏడు గుర్తులు ఉంటాయి, ఇందులో సెవెన్ డికేట్స్ ఉంటాయి, ఏడేడు పూసలు ఉంటాయి ఇలా. ఇది నాకు ఇది కూడా ఒక మిరాకిలే నా చేతిలోకి రావడం. అదేంటంటే నేను చెప్పాను కదా, మార్చిలో అక్క నాకు చెప్పారు ఇంగ్లీష్ ప్రేయర్ కార్డ్ సెండ్ చేశారని. దాని తర్వాత నేను దేవుణ్ణి అడిగాను, నాకు ఏడు గుర్తుల జపమాల కావాలి కానీ. అక్క ఎగ్జాక్ట్గా మే నెల ఫస్ట్ నుంచి ఒక ముప్పై రోజులు నేను ప్రేయర్ చేసినప్పుడు థర్టీ ఫస్ట్ అనుకుంటా, మే నెల థర్టీ ఫస్ట్ రోజున ఈవినింగ్ ఐదు గంటలకి నాకు కాల్ చేసింది. నా దగ్గర ఒక్క జపమాల ఉందిరా, నేను కేరళ నుంచి తెచ్చాను, నాకు దేవుడు ఎందుకో నీకు ఇవ్వమని చెప్తున్నాడు అని.
నేను జస్ట్ ప్రార్థించాను, అక్క నోరు తెరిచి కూడా అడగలేదు. ఎస్ అక్క, ఎస్, జస్ట్ ప్రార్థించాను, నాకు జపమాల కావాలి అని. అక్క మా అయితే నేను ప్రేయర్లో ఉన్నాను అప్పటికి, నూట యాభై మంది ప్రేయర్స్లో ఉన్నాను అని చెప్తున్నాను కదా. ఎస్, ఆ టైంలో ప్రేయర్లో ఉన్నాను. మా ఆయన పంపిస్తే అక్క గుర్తుపట్టి ఇచ్చేసింది ఈ జపమాల. సో అప్పటి నుంచి ఇప్పటివరకు నేను ఎప్పుడు కూడా మానలేదు ఈ జపమాల. ఇప్పుడు మనం అందరం ఈ సమయంలో ప్రార్థిస్తూ ఒక దగ్గర చేరామంటే జపమాల ఎలా అయితే ఇదిగో ఎంత అందంగా ఉంటుందో, దేవుడు యేసు ప్రభువారితోటే స్టార్ట్ చేస్తాం ఫస్ట్ మొట్టమొదటిగా మనం. దాని తర్వాత పూసలన్నీ అయిపోయిన తర్వాత యేసు ప్రభు వారితోటే మనం ముగిస్తాం. మరి తల్లి దగ్గర ఎక్కడ మనం ఆగట్లేము, కేవలం యేసయ్యే మన ముఖ్యమైన ఎజెండా. కానీ తల్లి మధ్యస్థ ప్రార్థన ఇది మనం చెప్పగలిగితే, ఎంతోమంది డినామినేషన్స్లో ఉన్నారు కదండి, కథోలికేతరులు అంటాం, అన్నిలాగా జీవిస్తున్నారు. దయచేసి వారు చెప్తున్న మాటలు వినొద్దు మనము. అమ్మ మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన అతి శక్తివంతమైనది. వారు వినలేకపోతున్నారంటే కొన్ని విషయాలు దేవుడు చెప్పడానికి ఆశపడు, ఎందుకంటే వాళ్ళు మొండిగా ఉంటారు, మొండి ఆత్మతో ఉంటారు. నేనే పరిశుద్ధుని, నేనే పరిశుద్ధురాలంటే దేవుడు ముందుకు తీసుకెళ్ళడు. ఒకవేళ తీసుకెళ్ళినా కొన్ని రోజులు పడిపోతామండి తప్పకుండా. ఒకవేళ ఇక్కడ పడిపోమేమో కానీ పరలోక రాజ్యంలో దేవుడు స్థానాన్ని ఇవ్వడు, అసలే ఇవ్వడు, అసలే ఇవ్వడు. ఎందుకంటే దేవుడికి కావాల్సింది దేవుడి యొక్క వాక్యం ప్రకారం మనం జీవించాలి. మరియ తల్లికి మధ్యస్థ ప్రార్థనగా మనం గౌరవిస్తూ ఉన్నాము, అధికమైన గౌరవాన్ని ఇస్తూ ఉన్నాము. దయచేసి ఇది గుర్తుపెట్టుకొని మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఎక్కడికి వెళ్ళినా ఈ జపమాల చూపించండి, సరిపోతుంది. మీకు ఇస్తాను, ఇప్పుడు బ్యాగ్లో ఉన్నాయి, దయచేసి తీసుకోండి ప్లీజ్.